నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. సో కాళేశ్వరంలో అయితే పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు అయితే జరుగుతున్నాయి. మరి ఆ సరస్వతి పుష్కరాలు అయితే ముగియనన్నది ఈ రోజే లాస్ట్ డే. మరి ఈ లాస్ట్ డే అయితే అక్కడికి ఎంపీ వంశీకృష్ణ అయితే వెళ్ళడం అనేది జరిగింది, పెద్దపల్లి సంబంధించిన అతను. సో అతను ఏం మాట్లాడారు ఏంటి అనే విషయం మీద అయితే ఒకసారి మనం చూద్దాము ఆ వీడియోనైతే.
ఈ సరస్వతి పుష్కరాల గురించి చెప్పాలంటే కొంచెం బాధ వేసింది. మా హక్కుల కోసం పోరాడిన ప్రతి దళిత సంఘాలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను నేను. డబ్బు కంటే మరి చాలా విలువైనది ఒకటి కులం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇది నేను నేర్చుకున్నాను. ఎందుకంటే కులం బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు అందరని చెప్పి ఈరోజు మనకు తెలుస్తుంది. అందుకనే ఈరోజు చాలా ముఖ్యము. మన రాజ్యాంగంలో Article fourteen equality to everybody, Article fifteen B and Article seventeen untouchability against, ఇంకా రిలీజియస్ ప్లేసెస్ లో అందరికీ హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఈ పుష్కరాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మంచిగా వాళ్ళ భక్తులు క్షేమంగా వచ్చి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. ధన్యవాదాలు.
రైట్. సో అసలు ఈ డిస్కషన్ ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు ఆర్టికల్ ఫోర్టీన్ గురించి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది వంశీకృష్ణ వంశీకృష్ణకి అని అంటే మాత్రం ఒకటి, కాళేశ్వరంలో అయితే సరస్వతి పుష్కరాలు అయితే నిర్వహిస్తున్నారు. మరి ఆ సరస్వతి పుష్కరాలకైతే ఖచ్చితంగా అక్కడ ఆ ఎమ్మెల్యేలకు కానివ్వండి, ఎంపీలకు కానివ్వండి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి కానివ్వండి, ఎవరికైనా సంబంధించినంత వరకు అయితే అధికారికంగా వీళ్లకు ఆహ్వానం అనేది ఖచ్చితంగా ఆలయ కమిటీ నుంచి వీళ్ళకి వెళ్ళాలి. నేరుగా ఇంటికి వెళ్ళి కానీ ఆఫీస్లోకి వెళ్ళి కానీ వీళ్ళనైతే ఇన్వైట్ చేయడం అనేది జరుగుతుంది పొలిటీషియన్స్ని, అక్కడ అధికారికంగా ఎవరైతే ఉన్నారో. మరి అలాంటిది వా ఈరోజు ఒక ఎంపీ అయిన వంశీకృష్ణన్ అయితే ఆహ్వానించలేదు అని చెప్పి ఆయన చెప్పుకోవడము. మరీ ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటిది అని అంటే ఇక్కడ మేము దళితులం కాబట్టే మమ్మల్ని ఆహ్వానించలేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఇక్కడ మనకి క్రియేట్ అయింది. అంటే డబ్బులున్నా కూడా, డబ్బు కన్నా కూడా కులమే ఇంపార్టెంట్ అనే విషయం మీద ఈరోజు వంశీకృష్ణ అయితే మాట్లాడడం అనేది జరిగింది, ఎంపీ వంశీ వంశీకృష్ణ. మరి ఇదే విషయం గురించి ఒకసారి మనం మాట్లాడాల్సింది అయితే మాత్రం ఖచ్చితంగా అధికారికంగా గవర్నమెంట్ ఆఫీషియల్స్గా ఆ టెంపుల్కి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉంటారో, ఆలయ కమిటీ ఉంటుందో వాళ్ళు అక్కడున్న ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్స్కి వెళ్ళి ఆహ్వాన పత్రికలు అనేవి ఇవ్వాల్సి ఉంటుంది గవర్నమెంట్ తరపున. మరి అలాంటిది వంశీకృష్ణకి ఈ రోజు రాకపోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు? ఎందుకనంటే ఆల్మోస్ట్ ఎప్పుడు ఎప్పుడో స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది ఈ రోజు లాస్ట్ డే.
ఆ సరస్వతి పుష్కరాలు అనేవి ఈ రోజు లాస్ట్ డే. మరి లాస్ట్ డే అయినా కూడా ఈ రోజు దాకా కనీసం అతన్ని పిలవలేదు. స్టిల్ అతను వేచి చూశారు, పిలుస్తారేమో పిలుస్తారేమో సరే పిలుస్తారేమో అని వేచి చూసినట్టున్నారు, కానీ పిలవలేదు. ఈ రోజు లాస్ట్ డే కాబట్టి ఇక మనమైనా వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళేంటి పిలిచేది, మనము మనకు అంటూ ఒక రైట్ ఉంది, రాజ్యాంగబద్ధంగా అయితే మనకంటూ కొన్ని రైట్స్ ఉన్నాయి, మనమే వెళ్దాము అని చెప్పి ఆయన అయితే రావడం జరిగింది. అక్కడ సరస్వతి పుష్కరాల్లో అయితే స్నానాలు చేయడం, తర్వాత ఆ దేవుణ్ణి దర్శించుకోవడం అనేది జరిగింది. అంటే ఇక్కడ చూడండి, అసలు సొంత పార్టీ, వాళ్ళ సొంత పార్టీ, ఎందుకంటే అతను వేరే ఎవరో వేరే పార్టీ కూడా కాదు, వాళ్ళ పార్టీయే, కాంగ్రెస్ పార్టీయే, కాంగ్రెసే అధికారంలో ఉంది తెలంగాణలో. మరి అలాంటిది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కాంగ్రెస్ ఎంపీని కూడా గుర్తించలేకపోయిందా కాంగ్రెస్ పార్టీ, అదే లేదంటే కావాలని చెప్పి చేస్తున్నారా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి దీనికంటూ ఆ, చాలా అయితే బాధపడ్డారు. ఇక్కడ అర్థమవుతుంది, ఎందుకనంటే మమ్మ మాకు కొన్ని రైట్స్ ఉన్నాయి, ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం అయితే మేము ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అందరికీ ఈక్వల్ రైట్స్ ఉంటాయి, మరి ముఖ్యంగా దేవస్థానాలకు కూడా అందరూ వెళ్ళొచ్చు అనే విషయం అయితే ఆయన నొక్కి పెట్టి చెప్పడము. అదే విధంగా మరీ ముఖ్యంగా ఇంకొక విషయం కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఏంటిది అని అంటే మాత్రం ఆ దళితులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఆ దళిత దళితుల కోసము పోరాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అని చెప్పి కూడా ఆయన స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. అంటే ఎందుకని చెప్పి ఆ అంటే దళితుల బిడ్డలు కాబట్టి మమ్మల్ని పట్టించుకోలేదా అనే విషయం మీద అయితే ఈరోజు డిస్కషన్ అనేది స్టార్ట్ అయింది. ఎందుకనంటే గతంలో బీభత్సంగా వాళ్ళని ఇన్విటేషన్, వీళ్ళకి ఇన్విటేషన్స్ ఇలాంటివి ఇచ్చి పిలిపించి వాళ్ళకంటూ స్పెషల్ దర్శనాలు చేపించే మనం చూసాము. కానీ వీళ్ళ ప్రభుత్వంలో వీళ్ళ వాళ్ళనే వీళ్ళు చూసుకోలేకపోతున్నారు. ఎందుకు చూసుకోలేకపోతున్నారు అంటే ఏమనుకోవాలి ఇక్కడ? నిజంగానే అతను ఏదైతే ఈరోజు అనుకుంటున్నారో దళిత బిడ్డని అని చెప్పి అదే రీజన్ అయి ఉంటుందా అనే విషయాల మీద అయితే ఇంకా డిస్కషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. కానీ మాట్లాడారు, మాట్లాడినప్పుడు మాత్రం చెప్పింది ఒకటే. సో ఇప్పటికైనా సరే మమ్మల్ని ఎవరు ఆహ్వానించాల్సిన అవసరం కూడా లేదు, మేమైతే వచ్చినాం, దర్శనం చేసుకుంటున్నాము, అండ్ భక్తులందరూ కూడా రండి దర్శనం చేసుకొని జాగ్రత్తగా వెళ్ళిపోండి అని చెప్పి కూడా వంశీకృష్ణ అయితే చెప్పడం అనేది జరిగింది. మరి ఈ ఇష్యూ గురించి అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకనంటే వాళ్ళ సొంత వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే వాళ్ళు మర్చిపోయారా లేకపోతే కావాలని చేస్తున్నారా అనే విషయం మీద అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా అయితే మారింది. మరి ఇది ఎటు నుంచి ఎటు పోతుందో ఖచ్చితంగా చూడాల్సి ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పటికే కాంగ్రెస్ లో చాలా వరకు కొంతమంది వెనకాల బ్యాక్గ్రౌండ్ లో వాళ్ళు ప్రాపర్ గా ఉండట్లేదు, లేకపోతే లోపల లోపల వీళ్ళు వీళ్ళే గొడవలు పడుతున్నారు అనే విషయం అందరికీ తెలిసిందే. అలా మాట్లాడుకుంటున్నారు, బయట అలానే వస్తుంది టాపిక్ అంతా, డిస్కషన్స్ అంతా కూడా అవే జరుగుతున్నాయి. మరి అలాంటిది ఇప్పుడు ఇలాంటిది ఒక జరగడం కూడా ఇక్కడ మనం ఖచ్చితంగా చూడాల్సి ఉంది. ఎందుకనంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ అంటేనే ఆ కాంగ్రెస్ అంటేనే వాళ్ళు వేరే వాళ్ళు వేరే ఈ టైప్ లో ఉండే, ఇప్పుడు మరి ఇది ఎటు దారి తీయబోతుంది ఎటు దారి తీయబోతుంది అనేది అయితే వేచి చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha tv latest updates కోసం.